ఫైవ్ మిలియన్ సబ్స్క్రైబర్స్, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా ఆదాన్ ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
ఎప్పుడైతే కూటమి నేతల ఆరు నెలల పరిపాలన పూర్తయిందో, ఇవి వైఎస్ఆర్సీపీ వాళ్ళు మాత్రం అసలు దేన్ని వదలట్లా. పెద్ద పెద్ద అంటే అది వేరే విషయం, కానీ చిన్న చిన్న సిల్లీ సిల్లీ సిల్లీ. ఆల్రెడీ మొన్న ఒక వీడియో కూడా మనం చూసాం, చాలామంది కామెంట్ కూడా చేశారు నవ్వుకునేది. టెన్త్ క్లాస్కు సంబంధించి half yearly paper maths one A, అది కూడా ఎగ్జామ్ స్టార్ట్ అయిన వన్ అవర్కి లీక్ అయిందంట. అలా లీక్ అవ్వడం వెనక nara lokesh ఉన్నారంట. అయితే ఇంకో ఫన్నీ ఏంటంటే nara lokesh దీనికి బాధ్యత వహించాలంట. నారా లోకేషే టార్గెట్ ఇక ఆ అంశంలో. ఇలా ప్రతీది తీసుకురావటం, అసలు ఆ రాజకీయ కుయుక్తులు చూస్తుంటే ఇంత దరిద్రంగా ఉంటాయా రాజకీయాలు అనిపిస్తోందని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. ఒకప్పటి రాజకీయాలేంటి, ఇప్పటి రాజకీయాలేంటి అని ఒకలా అనుకుంటుంటే, కాదు కాదు వైఎస్ఆర్సీపీ వాళ్ళు చేస్తున్న రాజకీయాలేంటి అని ఈ ఫన్నీ ఇన్సిడెంట్ చూసి అందరూ అనుకుంటున్న టైంలో ఇంకో ఫన్నీ ఇన్సిడెంట్, ఇది కూడా మిస్ అవ్వద్దు, చివరి వరకు చూడండి. మొన్న పేపర్స్ లీకేజ్ అన్నారు, ఈరోజు మార్కులు, మార్కులు లిస్టులు, మైనస్లు, ప్లస్లు, ర్యాంకుల్లోకి దిగారు. చాలా ఫన్నీ ఇన్సిడెంట్, అస్సలు మిస్ అవ్వద్దు. ఈ వీడియో చివరి వరకు చూడండి. జగన్ చేస్తున్న రాజకీయం ఏ విధంగా ఉంది, ఎంత తేలిగ్గా తీసుకొని ఎంత చీప్గా బిహేవ్ చేస్తున్నాడు అనేది తెలుస్తుంది. ఒక్కసారి ఈ వీడియో చివరి వరకు చూడండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అయితే ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. టాపిక్ ఏంటంటే, సీఎం చంద్రబాబు నాయుడు గారంట మంత్రులకి ర్యాంకులు ఇచ్చారంట, మార్కులు ఇచ్చారంట, మార్కులు బట్టి ర్యాంకులు ఇచ్చారంట. ఆశ్చర్యకరమైన విషయం ఏంటి అంటే, ఇది మొన్న క్యాబినెట్ మీటింగ్ పెట్టారు కదా, ఆ మీటింగ్లో అంట పాపం ఈ విషయాలన్నీ వెల్లడించారంట. ఏమని, ఇరవై నాలుగు మంది ఉన్నారు, ఇరవై నాలుగు మందిలో పద్దెనిమిది మంత్రుల పనితీరు అస్సలు బాగోలేదు. ఏంటి మార్కులు ఇలా రావటం ఏంటి, ఈ మార్కులు ఇన్ని మైనస్ మార్కులా, ఇన్ని ప్లస్ మార్కులా, అసలు మీరు మంత్రులేనా, మీరు నియోజకవర్గాలకు పనికిరారా, నియోజకవర్గాల్లోకి జనంలోకి వెళ్ళట్లేదా, ఏంటి ఈ పనితీరు అని నా నా మాటలు అన్నారంట. ఇంకో విషయం తెలుసా, ఇది ఎవ్వరికి తెలియదు ప్రపంచంలో. ఒక సాక్షికి సంబంధించిన, అంటే వైఎస్ఆర్సీపీకి సంబంధించిన సోషల్ మీడియాలో, సాక్షి టీవీలో, సాక్షి పేపర్లో మాత్రమే చక్కర్లు కొడుతున్న ప్రస్తుత సీరియస్ టాపిక్ ఇది. కూటమి నేతలు ఎందులో ఫెయిల్ అయ్యారు అనేది వాళ్ళకి అవసరం లే, వాళ్ళకి కావాల్సింది చంద్రబాబు నాయుడు ర్యాంకులు ఇచ్చాడంట, ఇరవై నాలుగు మందిలో పద్దెనిమిది మంది ఫెయిల్ అయ్యారంట, అసలు జనమంతా తిట్టుకుంటున్నారంట, అసలు ఏంటి ఇదంతా అని. జనంలో అంట డెబ్బై ఐదు శాతం మంది అసలు మంత్రులు ఎవరు మా దగ్గరికి రావట్లా, మమ్మల్ని పలకరించట్లా అని వాళ్ళు పాపం బాధపడుతున్నారంట. డెబ్బై ఐదు శాతం మేర నెగిటివ్ ఇంప్రెషన్ కలిగిందంట.
ఎవ్వరూ అసలు సరైనోళ్ళు లేరు కూటమి నేతల్లో అని. సరే పోనీ ఇదంతా పాపం సాక్షి వాళ్ళు రకరకాలుగా పాపం వాళ్ళ బాధలు వాళ్ళు ఈ విధంగా చెప్తున్నారులే అనుకుంటే, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు ఏమన్నారు తెలుసా? అసలు pawan kalyan ఈ nara lokesh అనే వాళ్ళు అస్సలు పనిచేయట్లేదంట, వేస్ట్ అన్నారంట, మైనస్ మార్కులు అంట. ఆ పద్దెనిమిది మంది అంటే టోటల్ ఇరవై నాలుగు మందిలో పద్దెనిమిది మంది అంటే పాపం ఒకవేళ వాళ్ళ సొంత కుమారుడైన నారా లోకేష్ని జనసేన అధ్యక్షులు కదా పాపం పవన్ కళ్యాణ్ని వదిలేశారేమో అన్న ఆలోచన వచ్చే లోపే వాళ్ళిద్దరి పేర్లు కూడా తీసుకొచ్చేసారు. పాపం ఆ పద్దెనిమిది మందిలో వీళ్ళిద్దరు కూడా ఉన్నారట. మరి ఈ ఇద్దరు అన్నిట్లో ఫెయిల్ అంట. పాపం వీళ్ళకి ఎలా తెలిసిందో ఈ సాక్షి వాళ్ళకి కానీ సాక్షి టీవీకి కానీ వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాలో కానీ తెగ చక్కర్లు కొడుతున్న పాపం కంటెంట్ ఇదే. పాపం వీళ్ళకి ఎలా తెలిసిందో pawan kalyan ఫెయిల్ అయ్యారంట. ఎలా? ఒకప్పుడు మన్యం అనంగానే అల్లూరి సీతారామరాజు అని గుర్తుకొచ్చేది జనానికి. మరి ఇప్పుడు అదే మన్యం ప్రజల దగ్గరికి వెళ్ళి అడగండి ఎవరు గుర్తుకొస్తున్నారు? వాళ్ళ దగ్గరికి నేటి కాలంలో గత ఐదేళ్లతో పోలిస్తే ఎవరైనా మన్యం వైపు వెళ్ళారా? అప్పుడు సీఎంగా ఉన్న జగన్ వెళ్ళారా? ఇప్పుడు డిప్యూటీ సీఎంగా ఉన్న pawan kalyan వెళ్ళారు, వెళ్ళి పలకరించారు, వాళ్ళకి ఏం కావాలి ఏంటి అనేది తెలుసుకున్నారు. అలాగే గ్రామ సభలు నిర్వహించారు. గ్రామాలకి వాటర్ లేవు, జలజీవన్ మిషన్ ద్వారా అందించాలి అన్న ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వానికి వెళ్ళి నిధులు కోరి జలజీవన్ మిషన్ ద్వారా వాటర్ అందించండి, వాటర్ సప్లై చేయండి అని రిక్వెస్ట్ పెట్టుకొని వచ్చారు ఆయన. నిధులు కూడా ఇవ్వండి మాకు, మంజూరు చేయండి, గ్రామాలు బాగుంటేనే రాష్ట్రాలు బాగుంటాయి అన్న ఉద్దేశంతో. సరిగ్గా పనిచేయట్లేదంట ఆయన. సరిగ్గా పనిచేయకపోవడానికి ఇంకో కారణం కూడా ఉంది. ఉదాహరణ చెప్పుకుందాం, సీజ్ the ship, ఇది ఒకటి సరిపోదా ఆయన పని చేస్తున్నాడు లేదు అని చెప్పుకోవడానికి? వాళ్ళు చెప్పేది అబద్ధం అని చెప్పుకోవడానికి ఇది ఒకటి సరిపోదా? సీజ్ the ship, ఎంతమంది వచ్చారు? ఒక్క పేరుకి ఎంతమంది వచ్చారు? పట్టు పట్టు ఆ అక్రమార్కుల పట్టు అంతా కదిలింది. pawan kalyan గారు కందిరీగా కదిపి వదిలేశారు. ఎంతమంది వచ్చారు బయటికి? అవును, నిజంగానే pawan kalyan గారు అస్సలు పనిచేయట్లే. నిన్న మన్యంలోకి వెళ్ళారు, ప్రజల దగ్గరికి వెళ్ళారు, పలకరించి వచ్చారు, పనిచేయట్లే, అస్సలు పనిచేయట్లే. గ్రామ సభలు నిర్వహించారు, అస్సలు పనిచేయట్లే. అసలు పనే చేయరు pawan kalyan గారు. అందుకే పాపం మైనస్ మార్కులు వచ్చేసరికి చంద్రబాబు నాయుడు గారు పిలిచి, ఏంటి pawan kalyan ఇలా మార్కులు వస్తే ఎలాగా అని మందలిచ్చారంట. పైగా ఎక్కడ ఎవరి ముందు, పాపం సాక్షి మీడియా ముందే ఏమన్నా మందలు ఇచ్చారేమో మరి. ఎక్కడ ఏ టీవీలో రాలా, ఏ యూట్యూబ్లో రాలా, ఎక్కడ రాలా, ఎవరి ఫోన్లో కానీ రాలా. పాపం వాళ్ళకి ఎట్టెళ్ళిందో మరి ఇన్ఫర్మేషను. ఒకవేళ మామూలుగా అయితే చంద్రబాబు నాయుడు గారు ఏదైనా సరే సీక్రెట్గా చేస్తారు. అంటే ఒక వ్యక్తిని పిలిచి నీకు ఈ ర్యాంక్ వచ్చింది ఎందుకు వచ్చింది అని అడగరు. నీకు మైనస్ మార్కులు వచ్చాయి ఎందుకు వచ్చాయి, నీ పనితీరు బాగోట్లా ఇలా అడగరు. అంతమందిని కూర్చోబెట్టి బాబు నీ పనితీరు ఇది చూసుకో, బాబు నువ్వు ఇక్కడ ఇలా చూసుకో, నువ్వు అట్లా వెళ్ళు ప్రజల్లోకి, అలా అందరినీ కూర్చోబెట్టి అందరికీ సలహాలు ఇస్తున్నట్టుగానే ఇండైరెక్ట్గా చెప్తారు. నువ్వేం చేస్తున్నావు ఏం చేయట్లేదు అనేది అందరికీ తెలిసేలాగా అంటే మీ దాకా రాకుండా చూసుకోండి, మీరు జాగ్రత్తగా ఉండండి అని మిగతా వాళ్ళకి చెప్తూనే తప్పు చేసిన వాళ్ళకు కూడా మీరు కూడా ఇట్లా ఉండొద్దు, ఇలా ఉండండి అని వాళ్ళకి సూచనలు సలహాలు ఇస్తారు. అంతేగాని ఒక కవర్లో ఇలా మార్కు లిస్ట్ పెట్టి బాబు ఇదిగో నీకు ఇది, బాబు ఇదిగో నీకు ఈ మార్కులు, నీకు ఈ ర్యాంకు అని అంటారా? ఆల్రెడీ మన అందరికీ తెలుసు చంద్రబాబు నాయుడు అంటే రాజకీయ చాణక్యుడు అని. స్మూత్గా స్వీట్గా ఎవరికి ఏం చెప్పాలో అనుకుంది చెప్పేసి, మందలించడం అనే పదం అనకూడదు కానీ ఎవరికి చెప్పాల్సింది వాళ్ళకి చెప్పి అయిపోయింది, పంపించేశారు, అయిపోయింది. ఇప్పుడు దీనికి మన వైఎస్ఆర్సీపీ వాళ్ళు మొన్న ఏమో పేపర్లు, ఈరోజు మార్కులు, ఇక దేన్ని వదలరు వాళ్ళు. కూటమి ఫెయిల్ అనే బోర్డ్ని జనంలోకి తీసుకెళ్ళాలి, ఏదైనా వదలరు, ఏది వదలరు. ఇక nara lokesh గురించి మాట్లాడుకుందాం. ఆయనకేం పని ఉండదు పాపం, ఏం చేస్తారో ఆయన కూడా ఫెయిల్ అయ్యారంట. ప్రతిరోజు మంగళగిరిలో ఆయన క్యాంపు ఆఫీస్ ఒకటి ఉంది, ప్రతిరోజు ఉదయం వెళ్తారు. ఏంటిది అది? ప్రజల సమస్యలు తెలుసుకోవడానికి అర్జీలు తీసుకుంటూ ఉంటారు. ఏ ఆయన కింద పిఏలు ఉండరా, ఆయన కింద అధికారులు ఉండరా? వాళ్ళు తీసుకోవచ్చుగా. nara lokesh గారికి ఫ్యామిలీ లేదా? అంత ఉదయాన్నే లెగిసి రావటం ఎందుకు? వెళ్ళి ఆయనకు బోల్డ్ పనులు ఉంటాయి కదా, ఏమన్నా చేసుకోవచ్చు కదా. కొంతమంది ఆడుకునేవాళ్ళు పబ్జీ గేమ్లు అయ్యి, అలా ఆయన ఆడుకోవచ్చు కదా. అలా ఆడుకోకుండా ఎందుకు రావటం? కొంతమందికి భార్యలు సహాయం చేస్తున్నట్టు, హెల్ప్ చేస్తున్నట్టు, సూచనలు సలహాలు ఇస్తున్నట్టు ఆయన కూడా ఆయన సతీమణితో కబుర్లు ఆడుకుంటూ ఉండొచ్చు కదా. అలా ఉండకుండా ఉదయాన్నే వెళ్ళి ప్రతిరోజు తీసుకోవాలా అర్జీలు, ప్రజల సమస్యలు తీసుకోవాలా? ఈ రోజు లేదు ఆ రోజు లేదు, ప్రతిరోజు. పైగా జనం వచ్చి ఇబ్బంది పడతారేమో, ఏ రోజు ఉంటారు ఏ రోజు ఉండరు, ముందే ఇన్ఫర్మేషన్. nara lokesh గారు పనిచేయట్లేదంట. అవును పాపం, ఇటు pawan kalyan పనిచేయక, ఇటు nara lokesh పనిచేయక, అసలు ఎవ్వరు పనిచేయట్లా. అసలు గత ఐదేళ్లలో ఎంత బాగా పనిచేశారు, అబ్బబ్బబ్బ అసలు తలుచుకుంటేనే. కాబట్టి దీన్ని బట్టి ఏమర్థమవుతుంది, ఇక వీళ్ళు చిన్న అంశాన్ని దేన్ని వదలరు, ఏదో ఒక రకంగా నెగిటివ్గా క్రియేట్ చేసి జనంలోకి తీసుకెళ్ళాలి. ఇదే వీళ్ళ పని, ఇంకా వేరే థాట్ అనేది ఏమీ లేదు. అయితే వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఒక్క విషయం మర్చిపోతుంది ఏంటి అంటే, కూటమి ప్రభుత్వంపై బురద జల్లాలి అన్న ఉద్దేశంతో పాపం వాళ్లే బురదలో పడి స్విమ్మింగ్ చేస్తున్నారు. వాళ్ళు ప్రజలు ఎంత చండాలంగా మాట్లాడుకుంటున్నారంటే, ఇవే రాజకీయాలు చేయాలి అంటే తీసుకునే అంశాలు ఇవే. అయినా ఆరు నెలలే అయింది కూటమి ప్రభుత్వం వచ్చి, ప్రజల్లోకి ఎవరు వెళ్ళారు, ప్రజల్లోకి ఎవరు వెళ్ళారు అనేది చూసుకోవాలి. కానీ ఉద్యమాలు అన్నాడు జగన్ అన్న, ఆ ఉద్యమాలు ఎవరు పాల్గొన్నారు, ఎవరు వెళ్ళారు, ఏ ఏ జిల్లాలో సక్సెస్ అయింది, ఏ జిల్లాలో ఫెయిల్యూర్ అయింది ఏంటనేది అది బేరీ చేసుకోవాలా? అయినా ఈ ర్యాంకుల విషయం అనేది వాళ్ళు వాళ్ళు చూసుకునేది. అసలు వైఎస్ఆర్సీపీ పనేంటి? ప్రతిపక్ష హోదా లేకపోయినా ప్రతిపక్ష హోదాలో ఉన్నామని ఫీల్ అవుతూ అన్నీ మాట్లాడుతున్నారు, కరెక్టే. మరి మీ పనేంటి? ర్యాంకులు ఇస్తారో లేకపోతే వాళ్ళు ఏదో పడతారు, అసలు వాళ్ళ ర్యాంకులతో మనకేంటి సంబంధం అని ఎందుకు అనుకోవట్లా? జనంలోకి ఎవరు వెళ్తున్నారు? ఒక్క మంత్రి అంటే మాజీ మంత్రి, ఒక్క మంత్రి పదవి అనుభవించిన వాళ్ళైనా పలానా ఊర్లో, పలానా జిల్లాలో, పలానా గ్రామంలో పర్యటించి ప్రజల సమస్యలు తెలుసుకున్నారు అనేది ఒక్కటైనా మీ దగ్గర ఉంటే అవి అవి సర్క్యులేట్ చేయండి.
nara lokesh ఇక్కడ ఫెయిల్ అయ్యాడు, pawan kalyan ఇక్కడ ఫెయిల్ అయ్యాడు, చంద్రబాబు నాయుడు అక్కడ ఫెయిల్ అయ్యాడు, మిగతా మంత్రులు ఇక్కడ ఫెయిల్ అయ్యారు. ఇవి చేసుకోవాలి కానీ ర్యాంకులు ఇచ్చారు, కొట్టుకున్నారు, జోగి రమేష్ వెళ్ళి వాళ్ళ కార్యక్రమంలో పాల్గొన్నారు, ఏంది ఇది? జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఒక్కళ్ళు అనేది ఏంటి అంటే, మీరు వ్యక్తిగతంగా ఎటువంటి వాళ్ళైనా మీరు చేసే రాజకీయం చాలా సీరియస్ రాజకీయం చేస్తారు అనే పేరైతే జనంలో ఉంది. మీరు కామ్గా ఉన్నారు అంటే ఏదో చెయ్యబోతున్నారు, మీరు అంత సింపుల్గా నవ్వుతున్నారు అంటే ఆ నవ్వు వెనక ఏదో ఉంది మర్మం అనేది అందరూ మాట్లాడుకునే మాట. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడైనా గ్రౌండ్ లెవెల్లోకి రండి, ఏం జరుగుతుందో చూసుకోండి. మీ వాళ్ళు ఎలాంటి చిన్న చిన్న సిల్లీ రాజకీయాలు చేసి పరువు పోగొట్టుకుంటున్నారో ఒక్కసారి గమనించుకోండి. మీరు మీరు మారారు అంటే కుదరదు, మీరు మారారు లేదు అనేది జనం చెప్పాలి, మీకు మీరు చెప్పుకుంటే కుదరదు. ఇప్పటికైనా జనంలోకి వెళ్ళండి, లేకపోతే తర్వాత ఆ పదకొండు కూడా ఉండవు. కాబట్టి కూటమి నేతలు కూడా ప్రతిదీ కూడా అలర్ట్గా ఉండండి. చిన్న అంశాన్ని రాజకీయం చేస్తున్నారు కాబట్టి మీరు కూడా అలర్ట్గా ఉండండి, అంతే.